వామ్మో, గా ఇంగ్లీష్ పాపను గిసీనుగాడేంది ఒకరినొకరు కౌలించుకున్నారు? వీళ్ళు లవ్ చేసుకుంటారా ఏంది? ఈడొచ్చి కలుసుకుంటారు. వామ్మో, ఈ విషయం నేను పోయి ఎవరికన్నా చెప్తా ఆగు. ఊరంతా చెప్తా, నాకు అంత కడుపు అంత ఉబ్బినట్టు అవుతుంది చెప్పకుంటే.
వామ్మో, గాడు మనల్ని చూసిండు సీను.
ఏం సీనన్నా, మీరు ఇద్దరు గిడేమో చేస్తారు?
మేమేం చేస్తాం రా బాడుకో, సప్న ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతుంది, దానికి సంబంధించింది ఏదో డౌట్ ఉంటే అడుగుతుంది, నేను చెప్తానా.
డౌట్లు ఉంటే గీ చెట్ల కాడికొచ్చే చెప్పన్నా, ఇంటికాడ చెప్పరాదా? నేను అన్నీ చూసినా కానీ.
వామ్మో, వీడు ఊరంతా చెప్తాడా ఏంది ఇప్పుడు?
అరే ప్లీజ్ రా మల్లిగా, ఈ విషయం అయితే ఎవరికి చెప్పకరా ప్లీజ్, నీకు ఒక రెండు వందలు ఇస్తా.
చల్, రెండు వందలు కాదు కానీ ఒక ఐదు వందలు ఇయ్యి.
అరే ఇప్పుడు నా దగ్గర ఐదు వందలు లేవురా, రెండు వందలే ఉన్నాయి. ఇప్పుడు రెండు వందలు తీసుకో, నేను ఇంటికి పోయినాక మూడు వందలు ఇస్తా.
లేదు లేదు, గదేం లేదు. ఇప్పుడు ఐదు వందలు ఇస్తేనే నేను ఈ విషయం ఎవరికి చెప్పా, లేకుంటే ఊరంతా చెప్తా చెప్తానా.
అరే మల్లిగా ప్లీజ్ రా, ఇప్పుడు రెండు వందలే ఉన్నాయి రా నా దగ్గర, ఇంటికి పోయినాక కంపల్సరీ మూడు వందలు ఇస్తా, ఓకేనా?
లేదు లేదు, నేను అసలుకైనా ఇప్పుడు నా చేతిలో ఐదు వందల నోటు పెడితేనే నేను ఈ విషయం ఎవరికి చెప్పా.
అరే నా దగ్గర ఇప్పుడు రెండు వందలే ఉన్నాయి రా, ఐదు వందల కంటే ఇప్పుడు నేను ఏడికి పోవాలి చెప్పు.
నాకు తెలివై అవన్నీ, నువ్వు ఐదు వందలు చేతిలో పెట్టు, నేను ఈ విషయం ఈయనే మర్చిపోతా.
సీను నువ్వు ఒకసారి ఇటు జరు. ఏందిరా తాగుబోతు బాడుకోవు, ఏమో బతిలాడతా అంటే షెట్ ఎక్కుతాను. ఆ నీకు రెండు వందలు ఇచ్చుడే ఎక్కువ మోకానికి, ఇంకా నీకు ఐదు వందలు కావన్నా? చెప్తావా? చెప్పుకుంటే చెప్పుకపో, నీ మాట ఎవరి దేకడుపో.
ఏంది పాప నా మీదకి కోపానికి వస్తాను? ఏదో నేను మెల్లగా మాట్లాడతా అంటే నా మీదకి వెళ్ళెత్తాన్నావు. ఆ నీకు నా గురించి తెలియనే తెలియదు చెప్తానా, నేను ఉన్నది లేని దాన్ని ఎక్కించి చెప్తా ఊరంతా.
అదు సప్న, నీ మనకు నువ్వు ఆయన తన కోపం వస్తే ఉన్నది లేని దాన్ని ఎక్కించి చెప్తాడు అందరికీ.
నువ్వేంది సీను అసలు గీ తాగుబోతు బాడుకోకు భయపడతాను? నువ్వు అసలు గింత పెరిపిత్తులోవా? చీ,
మాటలు మంచిగా మాట్లాడు, ఏమో తాగుబోతు పాడుకోమంటున్నావు.
తాగుబోతు బాడుకోవాలను తాగుబోతు బాడుకో అనుకుంటే ఏమంటారు? నేను అప్పటి నుంచి ఓపిక పట్టుకొని చూస్తానా, ఏమో సీనునే బతిలాడించుకుంటాన్నావు, చెప్పింది వినవా?
అమ్మో నేను సప్నను మస్తు అమాయకురాలు అనుకున్నా, అమ్మో గింత వైలెంట్ ఉంది ఏంది.
ఇగో సీనన్న, ఇక నేను చివరిసారి అడుగుతాన్నా, ఇప్పుడు నువ్వు ఐదు వందలు నా చేతిలో పెడతావా, లేకుంటే నేను ఊరంతా పుకారి అయ్యన్నా?
ఏంద్రా బాడుకో పుకారు చేస్తావా? చేసుకోపో, ఏమని చేసుకుంటావు చేసుకోపో. నువ్వు చెప్తే ఎవ్వరు నమ్మరు, తాగుబోతులు చెప్తే అసలు ఎవరన్నా నమ్ముతారా? నువ్వు చెప్పుకోపో, ఏమన్నా చేసుకోపో.
సీనన్న పోతాన్నా మరి.
అరే మళ్ళీ అద్దురా ప్లీజ్.
నువ్వు ఈ నుంచి వీక్రా ముందు, నువ్వు నా కళ్ళ కనిపించకు. నువ్వు ఈడుంటే నేను ఏం చేస్తానో నాకు తెలియదు చెప్తానా. ఇలా గొడ్డలుంటే గొడ్డలతోటే నరుకుతా చెప్తానా. నడు.
నన్ను గిన్ని గనం తిట్టిర్రు, నేను అందరికి చెప్పకుంటే నా పేరు తాగుబోతు మల్లే కాదు చెప్తానా.
పీకురా పీకు చెప్పుకోపో.